సర్గాదబ్ ఉంటాడు దానితో మన తల్లి అవకాశాలకు వస్తే ఈ భూమి అనే తల్లి కడ వరకు కట్టే కాలే వరకు కూడా పోయాలి కాబట్టి ఈ దేశాన్ని తల్లిగా భరతమాతగా పిచ్చుకునే సంప్రదాయం మన భారతదేశమేనే ఉంది ఏ దేశంలో పోయినా కూడా దేశం అంటే వాళ్ళకి మట్టి కానీ మనకు దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులని కాబట్టి దేశాన్ని తల్లిగా భావించేటువంటి మన భారతదేశంలో మన సంస్కృతి సాంప్రదాయాల ప్రకారంగా దేశమే ఫస్ట్ భారతీయ జనతా పార్టీ ఏం చెప్తున్నా కూడా నేషన్ ఫస్ట్ కాబట్టి దేశం కోసం దేశ ప్రజల కోసమే ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశ ప్రజలలో దేశాభిమానాన్ని దేశభక్తిని పెంపొందించడానికి అనేకమైన కార్యక్రమాలని ఆయన వివరించడం జరిగింది అందులో భాగమే హర్ గర్ తిరంగా ప్రతి ఇంటి పైన కూడా మూవ నెల జెండా రెపరెపలాడాలి ప్రతి ఒక్కరి చేతిలో కూడా మూవ నెల జెండా ఉండాలి ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇటీవల జరిగిన మన్ కీ బాత్లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు హర్ హర్ తిరంగా కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జాతీయ స్థాయి రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి నియోజకవర్గ స్థాయి నుంచి మొదలుకొని బూత్ వరకు కూడా బూత్ స్థాయిలో ప్రతి ఇంటికైనా కూడా జంట జెండా ఆడేలా చూడటానికి ఈ కార్యక్రమాన్ని చూపించడం కూడా అనుబంధం జరిగింది కాబట్టి ఈరోజు అందరం కూడా మండల స్థాయి వరకు అందరం కూర్చొని ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా ముందు తీసుకొని పోవాలి జాతీయ మరియు రాష్ట్ర స్థాయి నాయకత్వంకు ఏ విధంగా సూచనలు ఇచ్చారో ఆ ప్రకారంగా ఏ రోజు ఏ విధంగా కార్యక్రమాలు ముగించుకోవాలని చెప్పి చూడడం జరిగింది దీనిలో భాగంగా యువమోర్చా ఆధ్వర్యంలో తిరంగా యాత్ర అని చెప్పి పదకొండు పన్నెండు పదమూడు తేదీల్లో మోటార్ సైకిల్ ర్యాలీ చేయడం జరుగుతుంది దానితో పాటు దేశం కోసం అమరులైనటువంటి దేశభక్తులు అమరవీరుల విగ్రహాలను శుభ్రం చేసి వాళ్ళకు నివాళులు అర్పించడం కూడా జరుగుతుంది అదేవిధంగా దేశ విభజన టైంలో ఎంత ప్రాణ నష్టం జరిగింది మాన నష్టం జరిగింది ఆస్తుల నష్టం జరిగింది స్వాతంత్రం వచ్చిందని సంబరాలు జరుపుకుంటున్నాం కానీ ఆ టైంలో జరిగినటువంటి ప్రాణ నష్టం మానవ నష్టం ఆస్తుల నష్టం చాలా పెద్దగా లక్షల మంది ఇబ్బంది అయింది విభజన టైంలో ఆ విషయాన్ని కూడా సూచించడానికి జిల్లా స్థాయిలో ఒక హాల్ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఒక మౌన ప్రదర్శన కూడా చేయడం జరుగుతుంది ఇక ఆగస్టు పదహైదున అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఈ స్వాతంత్ర వేడుకల్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి ఎవ్వరూ తప్పించుకోకూడదు ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్పరచుకోవాలి అదేవిధంగా ప్రతి ఒక్కరం కూడా అందరినీ కలుపుకొని ప్రతి ఇంటి పైన కూడా మూడు నెలల జెండాలు ఎప్పుడొకరు ఆడే విధంగా హర్ గర్ తిరంగ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోవాలి ఆ బాధ్యతల్ని రాయలసీమ జోన్కు నన్ను ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది కాబట్టి ఇక్కడ వచ్చినాను మా స్థానిక పార్లమెంట్ కన్వీనర్లు అసెంబ్లీ కన్వీనర్లు జిల్లా అధ్యక్షులు జిల్లా స్థాయి పదాధికారులందరినీ కలుపుకొని రాష్ట్ర జాతీయ కౌన్సిల్ మెంబర్లందరినీ కూడా కలుపుకొని ఈ కార్యక్రమంలో మేమందరూ కూడా ఒక్కటయ్యి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏమైతే బాధ్యత చెప్పారో ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం మేమున్నాము దేశమే ముందు తర్వాతే మనము అనేటువంటి దేశభక్తిని రూపొందించే దాంట్లో అరగర్ తిరంగా యాత్రని ప్రతి ఇంటిపైన కూడా జెండా ఉండేలాగా అందరం కలిసి చేస్తున్నామని ఈ సమాచారాన్ని ప్రజలకు మీడియా సోదరులు కూడా దయచేసి మీరు కూడా మనం అందరం కూడా దేశం పైన ఒక దేశం భరత మాతకు గౌరవం ఇచ్చే విధంగా దేశం పైన భక్తి ప్రదర్శించే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటిపైన పైన వందల జెండా రెపరెప్పులు ఆడే విధంగా సమాచారాన్ని ప్రజలందరికీ చేరవేయాలని చెప్పి మీడియా సోదరులందరినీ కూడా మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం కూడా మేము చేసే కార్యక్రమం భారతీయ జనతా పార్టీ జెండాతో కానీ కండువాతో కానీ మేము చేయము హర్ ఘర్ తిరంగా యాత్ర మొత్తం కూడా మూవదల జెండా జాతీయ జెండానే ఉంటుంది దేశం కోసమే కార్యక్రమం చేస్తాము మేము చే అందరినీ చేస్తాం అందరినీ చేస్తాం ప్రతి ఒక్కరు దీంట్లో ఉండాలి ప్రతి విద్యార్థి ప్రతి స్కూలు ప్రతి టీచరు ప్రతి ఉద్యోగి అందరినీ చేస్తాం కాబట్టి దేశం కోసం చేసేటువంటి ప్రత్యేకమైన కార్యక్రమం ఇది పార్టీ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కాదు ఇది భరతమాత కోసం గౌరవించే కార్యక్రమం దేశభక్తిని పెంపొందించే కార్యక్రమం దీన్ని కూడా గుర్తుపెట్టాం